గుర్తుపై ఓటు వేసి అరకు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి వంతల రామన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని అరకు యువ నాయకులు కోరుతున్నారు. అల్లూరి జిల్లాలో దేవుడు డేవిడ్ రాజ్ మహాత్మా ప్రచారం నిర్వహించారు. అరకు నియోజకవర్గంలో యువ నాయకుడు రామన్నను ఎమ్మెల్యేగా గెలిపించడమే తమ ధ్యేయమని మీడియా సమక్షంలో తెలియజేశారు.
రామన్న గారికి గెలిపించాలి, అసెంబ్లీకి తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ఈ యొక్క ప్రజానీకానికి ఏ ఒక్కరు కూడా మేము.
సైన్యం మహాసముద్రం లాంటిది. ఈ రోజు రామన్న గారికి ఎందుకు కోరుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు తెలియజేశాను. మంచి ఒక వ్యక్తి పరిపాలన చూడాలి. ఈ పరిపాలనలో భాగంగా ఒక పేదవాడు పరిపాలించేది ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళ గడుస్తున్నా ఎప్పటికీ కూడా పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతున్నాడు. అందుకే ప్రతి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా కూడా రామన్న గారిని ఈరోజు కోరుకుంటున్నారు. నేను ఒకటే మీడియా ముందుకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నిజంగానే